Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా బోడ కాకరకాయ ఫ్రై అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, నేను ఎలా ప్రిపేర్ చేస్తాను సింపుల్గా అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇలా కొన్ని వాటర్లో వేసేసి ఇవైతే ఉడికేంత వరకు అయితే ఉడికించుకుంటాను అనమాట. దీని మీద ఉన్న డస్ట్ అంతా కూడా పోయేంత వరకు ఇలా ఉడికించుకొని ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకుంటాను. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసి అందులో కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర పచ్చిమిర్చి ఉంటే వేసుకోండి, నా దగ్గర లేవు కాబట్టి వేయలేదు. పచ్చిమిర్చి కూడా ఒక 4 వేసుకోండి. ఇలా వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే సాల్ట్ ఇప్పుడే యాడ్ చేస్తున్నాను, ఇంకా ఉడకబెట్టేటప్పుడు అయితే ఏం యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకొని పసుపు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బోడకాకరకాయలన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే వేసుకోవాలన్నమాట. ఇలా ఉడికించడం వల్ల తొందరగా కుక్ అవుతుంది, అలాగే పచ్చి వాసన అనేది రాకుండా ఉంటుందన్నమాట. నేనైతే పులుసు చేసిన అలాగే ఫ్రై చేసిన నేనైతే ఇలానే ఉడకబెట్టి చేస్తాను. ఇంక ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఈ ముక్కలన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేంతవరకు అయితే మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకొని, నేను ఆల్రెడీ సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కారం వేసుకొని మీకు టేస్ట్కి తగినంత సాల్ట్ మళ్ళీ చూసుకొని వేసుకొని ఇదంతా కలిసేలాగా విధంగా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఇలా మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వస్తుందన్నమాట. ఇంతే అండి, సింపుల్గా కొత్తిమీర వేసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.